Breaking news, Kesineni Nani తీరుపై ఆయన సోదరుడు Kesineni Chinni విమర్శలు చేశారు. మన స్థాయిని ప్రజలే నిర్ణయించాలి అని చెప్పి చెప్తున్నారు. మన స్థాయి కోసం మనం డబ్బా కొట్టుకోకూడదు. కేశినేని నాని చాలా అహంకారంతో మాట్లాడారు అన్నారు చిన్ని. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఎంపీ రావు అందిస్తారు. ఎంపీ రావు, కేశినేని నాని తీరు పట్ల Kesineni Chinni రియాక్షన్స్ లో ఇంకా ఎలాంటి కీలక వ్యాఖ్యలు చేశారు?
ప్రస్తుతం మనతో Kesineni Chinni ఉన్నారు. నిన్న సీఎం జగన్తో భేటీ తర్వాత ఆయన సోదరుడు కేశినేని నాని చేసినటువంటి వ్యాఖ్యలు మేము స్పందించేందుకు. సార్, నన్ను చాలా ఘాటు వ్యాఖ్యలు చేశారు, కుటుంబంలో కూడా చంద్రబాబు చిచ్చు పెట్టారని చెప్పి మీ బ్రదర్ ఆరోపించారు. ఎలా చూస్తున్నారు, ఏం చెప్తారు మీరు ఆరోపణలకి?
మా కుటుంబంలో గొడవలు ఎప్పటి నుంచో ఉన్నాయి, ఇప్పుడు కాదు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఆయన రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీలో చేరారు. కానీ అంత ముందు నుంచే మా కుటుంబ గొడవలు ఉన్నాయి. ఎప్పటికప్పుడు మేము నేను సర్దుకుంటా ఆయన్ని మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఎంపీ కింద నుంచోబెట్టినప్పుడు మేము అందరం కలిసికట్టుగా కృషి చేసి ఆయన విజయానికి కృషి చేసాం. మా కుటుంబ సమస్యలకి చంద్రబాబు నాయుడు గారికి అసలు నేను ఈ మధ్య తెలిసిందే ఉంటుంది, అంతమంది సమస్యలు ఉన్నాయని కూడా వారికి తెలియదు. ఎందుకంటే చాలామంది కుటుంబ సభ్యులు ఉన్నారు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు, వారందరి గురించి వారు పట్టించుకునే వ్యవహారం కూడా ఉండదు. మరి ఆయన మొన్నటి వరకు జగన్ని విమర్శించి జగను అమరావతిని నా నాశనం చేశాడు, అత్యంత అవినీతిపరుడు, ఇటువంటి వ్యాఖ్యలు చేసిన వ్యక్తి ఇవాళ వెళ్ళి జగన్ పంచన చేరి చంద్రబాబు నాయుడు గారిని తిడుతున్నారు. మీరు చూశారు, లా పోయినసారి కూడా ఆయన చిరంజీవి గారి పార్టీలోంచి తెలుగుదేశంకి వచ్చేటప్పుడు చిరంజీవి గారిని కూడా అట్లాగే తిట్టి వచ్చారు. కానీ ఈ దీన్ని కుటుంబ సమస్యల సాకుగా చూపిస్తున్నారు. ఇది కుటుంబ సమస్యల సాకు కాదు. నేను ఏ రోజు కూడా ఇక్కడ ఎంపీ కింద నుంచుంటానని అనలేదు. నేనేదో కష్టకాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు కరోనా తర్వాత, అందులో చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా లేరు. ఈ సమయంలో ప్రజల చెంతన ఉండాలని నేను ఏవో సేవా కార్యక్రమాలు చేసుకుంటా వెళ్తుంటే, ఈ సేవా కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో కలిసి చేసుకుంటా వెళ్తుంటే వారికి ఏమి ఇబ్బంది వచ్చిందో కానీ వారు వెళ్ళిపోవడానికి నిశ్చయమై ఇటువంటి వ్యాఖ్యలన్నీ చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు మా కుటుంబం తరపున మీ అందరికీ క్షమాపణ చెప్తున్నారు, మా కుటుంబ సభ్యులందరూ మీకు క్షమాపణ చెప్పమన్నారు. మా కుటుంబ సభ్యులకి మీకు ఎటువంటి సంబంధం లేదు. ఇంకా వారు మాట్లాడిన తీరు, వాళ్ళ లోకేష్ ఎవరు అంటారు, లోకేష్ అంటే ఇవాళ యువగళం పాదయాత్రలో లక్షలాది ప్రజలు ఆయన వెన్నుంటి నడిచారు. ఆయన లక్షలాది ప్రజల ప్రతినిధి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కుమారుడు, మరొక మాజీ రాష్ట్ర ఒక నా నందమూరి తారక రామారావు గారి మనవడైనటువంటి వ్యక్తికి మన కుటుంబానికి పోలికే లేదు. ఆయన స్థాయిని విమర్శించే
సార్, మొత్తం అంటే టీడీపీని అరవై శాతం ఖాళీ చేస్తానని చెప్పి ఖాళీ చేస్తానని కూడా కేశినేని నాని కామెంట్ చేశారు. ఎలా చూస్తారు?
ఇద్దరు ముగ్గురు అనామకుల్ని తీసుకెళ్ళగలరేమో కానీ తెలుగుదేశం కుటుంబం అంతా చిన్న చిన్న సమస్యలున్నా కలిసికట్టుగా మాట్లాడుకున్నాం, కూర్చున్నాం. ఎవరూ కూడా టీడీపీని ఖాళీ చేయగలిగే స్థాయి నీకు లేదు. నువ్వే కాదు, జగన్ కాదు, రాజశేఖర రెడ్డి కాదు, ఇంకా మహామహులు వచ్చినా కూడా టీడీపీని ఖాళీ చేసే స్థాయి ఎవరిది కాదు. తెలుగుదేశం కార్యకర్తల బలమున్న పార్టీ, కార్యకర్తల పార్టీ. తెలుగుదేశం సైనికులందరూ లక్షల సంఖ్యలో పోరాటానికి రెడీగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. తెలుగుదేశాన్ని ఖాళీ చేయడం నీ తరం కాదు, ఎవరి తరం కాదు. అటువంటి స్థాయి లేని మాటలు నువ్వు మాట్లాడి మరింత దిగజారిపోవద్దని కోరుకుంటున్నాను.
సార్, అంటే రీసెంట్గా ఈ వివాదం పెద్దదవడానికి కానీ దీనికి కారణం కానీ అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి వివాదమే గత రెండు ఏళ్లుగా తారాస్థాయికి చేరింది. దాంట్లో భాగంగానే నానిగారిని అధిష్టానం మిమ్మల్ని సపోర్ట్ చేయడం వలన ఆయన వెళ్ళిపోయారని చెప్పేసి కూడా మరొక వాదన వినిపిస్తుంది.
మీరు ఎప్పుడు ఎప్పుడు వివాదం జరిగిందండి? నేను ఏ రోజు పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనాల, నేను సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నా. అందరూ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి సేవా కార్యక్రమాల్లో చేస్తున్నాను. ఏ రోజు కూడా నేను ఎంపీ కింద నుంచుంటాను అని అనలేదు. మరి ఆయనకి ఏమో ఇన్సెక్యూరిటీ ఉందో, గత ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి గెలిచిన కాడి నుంచి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించటం, లోకేష్ని విమర్శించటం, అందరినీ విమర్శించటం, ప్రతి ఒక్క నాయకుడు అంటే ఒకే ఒక్క నాయకుడితో నీకు స్వస్థ సంబంధాలు ఉన్నాయని చెప్పుకోగలిగిన నాయకుడే లేడు, కార్యకర్తే లేడు. ఇవాళ కార్యకర్త పార్టీ అందరు కార్యకర్తలు చెప్పక మనోభావాలు బాగా దెబ్బతిన్నాయి. మీరు మనం అక్కడ రేవంత్ రెడ్డి గారినో సీతక్కనో చూసి చాలా నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. మనం ఒక పార్టీ మారిపోవచ్చు, కానీ మనకి జన్మనిచ్చిన పార్టీ, మనని స్థాయి చేసిన పార్టీ యొక్క నాయకుడి గౌరవాన్ని భంగం కలగకుండా వెళ్ళాలి. అటువంటి ఇది మర్చిపోయి ఏదో నేను కూడా ఒక కొడాలి నానిని, నేను కూడా ఒక వంశీని అయిపోదాం అనుకుంటే ఇంత ఇంతకన్నా దౌర్భాగ్య స్థితిలో ఇంకెవరు మిమ్మల్ని చూడలేరని నేను అనుకుంటున్నాను.
సార్, మీరు చాలా కాలంగా పార్లమెంట్ పరిధిలో చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. క్యాడర్ కూడా చాలా మంది చిన్ని గారు అంటే ఒక రకమైనటువంటి ఒక ఫీలింగ్ తీసుకొచ్చారు. మీరేం చెప్తారు నానిగారు వెళ్ళిపోయిన తర్వాత పార్లమెంట్ పరిధిలో ఉన్న మీ క్యాడర్కి ఏం చెప్తారు మీరు?
అందరం కలిసికట్టుగా కూర్చున్నాం, బ్రహ్మాండంగా విజయానికి కృషి చేస్తున్నాం. ఏడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఏడు అభ్యర్థులు అత్యధిక మెజార్టీతో గెలబోతున్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎవరిని ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎవరు ఎంపీ అభ్యర్థులుగా నిలిచినా అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి ప్రజలు రెడీగా ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఇంకా మూడు నెలల సమయం ఉంది కాబట్టి వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఆ ఇబ్బందుల్లో మన చేతనైన సహాయం చేద్దామని కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కోరుకుంటున్నాను.
మరి కొంతమంది మా అప్పుడే రాజీనామా బాట పట్టారు. స్వామిదాస్ గారు నిన్న వెంటనే సోషల్ మీడియాలో ఫేస్బుక్లో పోస్ట్ పెట్టేశారు, new journey start with Y S R C P అని. ఇలాంటి నాయకులు ఇంకా చాలా మంది ఉన్నారని నాని గారు చెప్తున్నారు.
చూద్దాం, చాలామంది ఉన్నారా, ఎవరున్నారో లేరో మీరే చూద్దాం. స్వామిదాస్ గారి గారు ఏం అన్యాయం జరిగిందండి? ఐదు సార్లు ఎమ్మెల్యే ఇచ్చారు చంద్రబాబు గారు, వాళ్ళ ఆవిడకి జడ్పీ చైర్మన్ ఇచ్చారు. ఎవరైతే పదవులు అనుభవిస్తున్నారో నిజంగా చూస్తే మా కార్యకర్తలు పదవులు అనుభవించిన వాళ్ళు ఏమో మొక్కబోని దీక్షతో చేస్తున్నారు, పదవులు అనుభవించి ఎందుకు వెళ్ళిపోతున్నారో మాకు అర్థం కావట్లేదు. స్వామిదాస్ గారు లాస్ట్ టైం ఎలక్షన్లోనే ఆయనకి సీట్ ఇవ్వలేదు, ఈసారి కూడా ఆయనకి సీట్ లేదని తెలిసి ఏదో వైసీపీ వాళ్ళు ఏదో సీట్ ఇస్తున్నారన్న ఆశతో వెళ్తున్నారు. కానీ ఆయనకి కూడా చంద్రబాబు నాయుడు గారిని అంటే బాగా ఇష్టం. సరే, ఇది నానిగారి విషయంలో వెళ్ళటం కాదు, ఆయన ఎప్పుడో పది రోజుల ముందే డిసైడ్ అయ్యారు.
Okay sir, right sir. So ఇది నిన్న కేశినేని నాని చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్రంగా తప్పుపడుతున్నారు. ఆయన సోదరుడు కేశినేని చిన్ని కుటుంబ కలహాలకి చంద్రబాబుకు మా ఎలాంటి సంబంధం లేదు, ఆయన పార్టీలో మాత్రం కూడా ఎలాంటి ఇబ్బందులు లేవు. కేశినేని నాని వెళ్ళిపోయినప్పటికీ కూడా పార్టీ కేడర్ అంతా ఒకే తాటి మీదకి వచ్చి వచ్చే ఎన్నికల్లో మళ్ళీ టీడీపీని అధికారంలోకి తీసుకొచ్చేలా కృషి చేస్తామంటున్నారు కేశినేని నాని సోదరుడు Kesineni Chinni. Over to studio.
Thank you M P Rao. So అది కేశినేని చిన్ని రియాక్షన్ అయితే.